వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త బుట్టా రేణుక జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బందే నవాజ్ మాట్లాడుతూ, రానున్న ఎన్నికల్లో జగనన్నను సీఎం చేయడమే లక్ష్యమని, అలాగే బుట్టా రేణుకను కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని, మనకు పథకాలు ఆగకుండా రావాలంటే మన గవర్నమెంట్ తప్పకుండా తిరిగి రావాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. జర్నలిస్ట్ టైం, గోనెగండ్ల గజేంద్రారెడ్డి.
వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు బుట్టా రేణుక మేడం గారికి, ఎంపీపీ గారికి మరియు ఇతర మీడియా తరఫున మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
లేదు ఇంకా.
ఉండండి, ఉండండి, దొబ్బొద్దండి కెమెరాలు.
గట్టిగా చప్పట్లమ్మా, గట్టిగా చప్పట్లతో. అదే మేడం గారిని శాలువతో మరియు పుష్పగుచ్చంతో ఆహ్వానిస్తూ సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. శ్రీ నీలకంఠప్ప సార్ని కూడా మన బందే నవాజ్ గారు సాదరంగా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. నవాజ్ గారు మరి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ వర్యులకు
మీరు ఇటు వస్తే రాదు, ఇటు వస్తే రాదు, ఏడవస్తే ఎవరికి వస్తుంది?
గజమాలతో సాదరంగా చప్పట్లతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
ఉండండి, ఒక్క నిమిషం అయిపోయింది ఆ మీడియా.
ఇంత దగ్గర వస్తే రా మీరు.
వేదిక అలంకరించవలసిందిగా కోరున్నాము. అందరూ కూడా వచ్చిన మహారథులకు పూలమాలతో తిరుమల రెడ్డి గారిని, మండల కన్వీనర్ దొరబాబు గారిని, అదే గారిని, ఎంపీడీఓ గారిని, ఎంఆర్ఓ గారిని అలంకరించవలసిందిగా డిఆర్డిఏ వైఎస్ఆర్ కమిటీ తరఫున సవినయంగా. అందరూ వేదిక మీద నుంచి కిందికి పో బాబు. దండలు పొగ్గులు ఇచ్చే వాళ్ళని మళ్ళీ క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము పిలుస్తాం అప్పుడు అందరూ కూడా. ప్లీజ్, ప్లీజ్, ఇంకా స్టార్ట్ అవ్వాలి కదా, ఇది సపోర్ట్ కొడతారు. గౌరవ వేదిక ముందు పెద్దలకి పూలమాలతో, అదేవిధంగా పుష్పగుచ్చాలతో అందరూ.
ఇక్కడ చూడమ్మా.
మీరా?
అందరికి నమస్కారం. వాలంటీర్లు సేవ పురస్కారాలు భాగంగా సేవా వజ్ర మన మండలానికి ఒకటి వచ్చింది. అలాగే సేవా రత్నాలు 5 వచ్చినాయి. మొదటగా సేవా వజ్రం అనేటువంటి గజ్జల్లి వాలంటీర్ అనేటువంటి శృతి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే
రెడ్డి గారికి, అలాగే గారికి, అలాగే ఇక్కడ ఆశించిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అందరి బాధల్ని చూశాడు, విన్నాడు. అందుకోసమే ఆయన పాదయాత్రలో చెప్పాడు, నేను ఉన్నాను అని. మేము ఈ రాజకీయం కూడా రేపు ఎలక్షన్లో మన జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకునే రాజకీయంలో బయలుదేరుతున్నాడు. ఆయన ఆసరా మహిళలే, చేదోడు మహిళలే, ఇళ్ల పట్టాలు మహిళలే, అమ్మఒడి మహిళలే. మరుగున పడిపోయిన విద్యా వ్యవస్థని, భారంగా మారిన చదువులను మౌలిక సదుపాయాల రూపకల్పన చేసి ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలోనే నెంబర్ 1 స్థానాన్ని నిలబెట్టిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన పిల్లల చదువులను చూడండి, వాళ్ళ బూట్లు వేసుకొని ప్యాంటు, షర్టు, ఇన్షర్ట్, బెల్ట్ తీసుకొని పుస్తకాలు చదువుకోవడానికి ల్యాప్టాప్, అలాగే ప్యానల్ బోర్డు ఇంత అభివృద్ధి చేస్తున్నాడు నాడు నేడు కింద. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదైనా మనకి ప్రాణం బాగాలేదు అంటే ఆరోగ్యశ్రీ కింద 108, 104 వచ్చేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ మీ ఇంటికే డాక్టర్ని పంపిస్తున్నారు. డాక్టర్ వస్తున్నాడు కదా. ఎంతమంది ఆరోగ్యశ్రీ కింద సేవ ఈరోజు వాళ్ళు చిరస్థాయిగా నిలబడినారు. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మూడే విషయాలు చెప్పమన్నారు మీకు. ఒకటి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, మనం తాగేసిన టీ కప్పు సింక్లో ఉండాలి. రెండు, ఆయన 57 నెలలలో 125 సార్లు బటన్ నొక్కారు. నా కోసం అక్క చెల్లెమ్మలు 2 సార్లు బటన్ నొక్కండి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తు మీద. మూడు, అత్యంత ముఖ్యమైన విషయం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారకర్తలు మీరే ఉండాలి అని ఆయన సభాముఖంగా చెప్పారు. మీరే ఆయనకు వెన్నుముక. ఈరోజు ఆ దేవుణ్ణి తలుస్తున్నారు, జనాన్ని తలుస్తున్నారు. నాకు వీళ్ళుంటే ఓటమే ఎరగనంటున్నారు. అలాగే మన బుట్టా రేణుకమ్మ గారు, మాజీ ఎంపీ గారు, ఎంపీ హయాంలో ఉన్నప్పుడు గోడె గారు ఫస్ట్ గెలిచిన తర్వాత మేడం గారిని కలిసాము.
కిజికిస్తాన్లో ఒక పిల్లవాడు చదువుతున్నాడు. అప్పుడు మేడం దగ్గరికి ఫోన్ చేసి చెప్తే కిజికిస్తాన్లో ఉన్న పిల్లాడు ఇరుక్కునింటే అక్కడ సుష్మా స్వరాజ్ గారి మంత్రి గారితో మాట్లాడి ఆ అబ్బాయిని బయట మన ఇండియాకి రప్పించిన ఘనత మన బుట్ట రేణుకమ్మ గారిది. బుట్ట రేణుకమ్మ గారికి కుట్రలు కుతంత్రాలు తెలియవు, ఉత్త సేవ చేయడమే తప్ప. ఆ సేవ గుణం హైదరాబాద్లో బుట్టా ఫౌండేషన్ కింద ఆమె సేవ చేస్తున్నారు. ఇంకా ప్రజలకు ఏదైనా సాయం చేద్దాం, సేవ చేద్దాం అనే ఉద్దేశంతో పెద్దాయన గారిని కలిస్తే పెద్దాయన గారు ఎమ్మెల్యే బీసీ డిక్లేర్ అయినందుకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేసి ఈరోజు మన ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఆమె అభ్యర్థిగా నిలబడ్డారు. కాబట్టి మీ మహిళల సహకారంతో బుట్టా రేణుకమ్మ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు, శాసించడమే తప్ప ఆశించడం తెలియదు. నీ మనిషి నీలోనే, నీ కోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, జనం కోసం బ్రతికితే చరిత్రలో ఉండిపోతావు అన్నారు అంబేద్కర్ గారు. ఈరోజు జనం కోసమే బ్రతికే ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారే. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఆయన ప్రజా సమస్యలతోనే పోరాడుతూనే ఉన్నారు. ఈ వయసులో కూడా సమస్య ఉంది అంటే వెంటనే స్పందించే నాయకుడు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. సార్, నాకు 25 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ జయనాగేశ్వరరెడ్డి గారు లోపల కూర్చున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. బయట కుర్చీ చేసుకొని ఒక రాక్షసంలా మన చెన్నకేశవరెడ్డి గారు నువ్వే కోఆప్షన్ మెంబర్ పోయి నిలబడపో అన్నారు. 25 ఏళ్ల కుర్రాన్ని కోఆప్షన్ చేసిన ఘనత మన చెన్నకేశవరెడ్డి గారిది. అలాగే 75 ఏళ్ళు ఉన్న ఒక వయసు మళ్ళిన మనిషిని 2 సార్లు ఎంపీ చేసిన ఘనత ఒక ముస్లిం మైనార్టీని మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. సార్, నందవరంలో మీరు చివరిగా అన్నందుకు చాలా బాధేసింది, అందుకోసం ఈ విషయాలు చెప్తున్నాను. మీరు ఎమ్మెల్యే పదవికి దూరం ఉండొచ్చేమో కానీ రాజకీయంగా దూరం కాదు సార్. మీరు మాకు ఆనందం కలిగినా మీ గడప తొక్కాల్సిందే, సంతోషం కలిగినా మీ గడప తొక్కాల్సిందే. మీరు మిమ్మల్ని మీరు ఏ విషయమైనా మీకు చెప్పకుండా మేము బ్రతకలేము, ఉండలేము. నేనే కాదు, ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు మిమ్మల్ని నమ్ముకొని ఉండవాలే సార్. మీరు ఏం చెప్తే అది శిరసా వహించే కార్యకర్తలం, నాయకులం. ఎప్పటికైనా మీరు నా రాజకీయ గురువు, మీరు ఆయుర ఆరోగ్యంతో బాగుండాలి. మీరు ఏం చెప్తే అది శిరసా వహిస్తాము. అలాగే మన బుడ్డా రేణుకమ్మ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలి. పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.